ఆర్యవైశ్య ఆరాధ్య దైవం ఇలవేల్పుగా ప్రసిద్ధిగాంచిన శ్రీ కన్యకా పరమేశ్వరి పెనుగొండ మండలంగా నామకరణం చేయడం ఎంతో ఆనందంగా ఉందని ఆర్యవైశ్యుల కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధానిలో అమరజీవి పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో ప్రభుత్వం ఆరు ఎకరాల స్థలం కేటాయించి అమరజీవి స్మృతివనం ఏర్పాటుకు ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్తో పాటు సంఘం నాయకులు తెలిపారు. శ్రీ కన్యకా పరమేశ్వరి పెనుగొండ మండలంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకటించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాణిజ్య భాగం ఆంధ్రప్రదేశ్ వాసవి కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, శ్రీ కన్యకా పరమేశ్వరి మాత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నాయకులు ప్రత్యేక పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు మిఠాయిలు పంపిణీ చేసుకుని టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలు ఆర్యవైశ్యుల అభివృద్ధిని, సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించడం జరిగిందని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులకు ప్రత్యేక గుర్తింపు రావడం జరిగిందని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారని పేర్కొన్నారు.
ఐక్యత జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు. Thank you, thank you, thank you, thank you. ఈరోజు ఆర్యవైశ్యుల చిరకాల కోరిక, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా, ఎన్నిసార్లు అభ్యర్థనలు పెట్టినా కూడా ఇదిగో చేస్తామన్నారు, కొంత ఫైల్ మూవ్ చేయడానికి ట్రై చేశారు, అనేక రకాల కారణాల వల్ల ఎక్కడికక్కడ పెండింగ్ పడుకుంటా వచ్చింది. అదే మా కులదేవత, మా ఇలవేలు పైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఏదైతే గ్రామంలో పుట్టి అమ్మవారిగా ఆవిర్భవించిన ఊరు పేరు ఏదైతే ఉందో ఆ మండలాన్ని వాసవి పెనుగొండగా పెట్టాలని అనేక సార్లు మేమందరం ప్రయత్నించినా కూడా ఎక్కడో విఫలం అవ్వకుండా వచ్చింది. అది ఎవరు విఫలం అనేది అందరికీ తెలుసు. స్థానిక ఇక్కడ మంత్రి ఉన్నా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఇక్కడ అనేక కుల సంఘాలని మద్దతు చేకూర్చుకొని ఆ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మరుక్షణం కాదనకుండా ఇమ్మీడియట్గా అతను ఏదైతే నెసరీ యాక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని నిన్న జరిగిన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఏదైతే ఆర్యవైశ్యుల కోరికని వాసవి పెనుగొండగా నామకరణం చేయాలి, వాసవి పెనుగొండ మండలంగానే పెడతామని హామీ ఇవ్వటమే కాకుండా నిన్న సంతకాలన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రేపటి నుంచి, రేపు సీఎం గారి క్యాబినెట్ మీటింగ్ తర్వాత నుంచి అధికార ఉత్తర్వులన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. దీని అందరి తరపున ఆర్యవైశ్యులందరం కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా ప్రజలు గమనించాలి, ఆనాడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు స్థలం కేటాయించిన మా కులదేవత అయిన కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన, పొట్టి శ్రీరాములు గారి జననం మరణ కార్యక్రమాల్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన ఇప్పుడు వాసవి పెనుగొండ చేసిన ఏదైనా సరే అది చంద్రబాబు నాయుడు గారికే చెల్తది. అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాధించిన లక్ష్యం అన్న కూడా ఈ విషయాన్ని మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నా.
ఈరోజు జరిగిన కార్యక్రమం చాలా జయప్రదం చేశారు అందరూ. ఆర్యవైశ్యులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉంది. మనకు పెనుగొండ అమ్మవారి పేరు మీద మన గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వము కలిసి మనకు పెనుగొండను వాసవి పెనుగొండగా పేరు మార్చినందుకు మేమందరము ఆర్యవైశ్యుల మహిళా సంఘాలు, ఆర్యవైశ్యులు అందరూ కూడా సర్వదా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారండి. మేము ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం.
మన కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు వాసవి పెనుగొండ అని పేరును ప్రకటించినందుకు మా ఆర్యవైశ్యుల ద్వారా అన్ని అందరి ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే అక్కడ పొట్టి శ్రీరాములు పొట్టి శ్రీరాములు గారికి విగ్రహానికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఇచ్చిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి, పలు పవన్ కళ్యాణ్ గారికి కృ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మన వైశ్యాస్ కూడా రకరకాల పేర్లతో పిలుస్తున్నారు కాబట్టి వాళ్ళని ఆర్య వైశ్య అనేదానికి కూడా జరుగుతుంది. అలాగే వైశ్య కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశారు, ఇంకా నిధులు విడుదల చేస్తారు. వీటన్నిటికీ కారణము మన ఆర్యవైశ్యుల ద్వారా మన డూండి రాకేష్ గారు ఎంతో పోరాడి మన ఆర్యవైశ్యులకి ఎంతో చేస్తున్నారు. అలాగే రాబోయే రోజులలో కూడా మన రాకేష్ గారు ఇంకా పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ధన్య రాకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జిల్లాలో ఉండేది అది పెనుకొండ. పెనుగొండ అంటే పెను అంటే ఎక్కువ, గుండము అంటే అగ్నిహోత్రం. కాబట్టి వయసుల ఆత్మవిశ్వాసం కోసం నూట రెండు గోత్రాల్లో దూకి ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి, ఆత్మార్పణ చేసుకున్నారు కాబట్టి దానికి ప్రతిఫలంగా మరి యువ నాయకుడు చిచ్చర పిడుగులంటే డూండి రాకేష్ వైశ్యులు ముఖ్యమంత్రులుగా ఉన్న రాష్ట్రంలో కూడా సాధించలేనటువంటి ప్రగతి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఒక కులదేవత యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన పట్టు వస్త్రాలు తీసుకెళ్లిన చరిత్ర ఒకటి. అలాగే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా చేయటం ఒకటి. ఆయన స్మృతివనం కోసం అని చెప్పి పురపాలక శాఖ మంత్రి గారితో సంప్రదించి నారా చంద్రబాబు నాయుడు గారికి నాయకత్వం ఐదు ఎకరాల స్థలం తీసుకోవడం ఒకటైతే, వాసవి పెనుగొండగా నామకరణం చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మా ఆత్మబంధువు కాబట్టి మరి నేను ఇక్కడే మహాకూటమి నాయకుడు విషయం మనవి చేస్తున్నానయ్యా.
ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.